Hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో egg bread cutlet ఎలా చేయాలో ఈ ఛానల్లో చూద్దాం. 3 గుడ్లు ఉంటే ఈవినింగ్ స్నాక్స్కి చాలా టేస్ట్గా చేసేసుకోవచ్చు. నోరూరించే కట్లెట్ ఇక చేసేసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 గుడ్లు ఉడకబెట్టుకొని ఇలా రౌండ్ షేప్లో బాగా కోసుకోవాలి. 4 బ్రెడ్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. పచ్చిమిరపకాయ ఒకటి సన్నగా కోసుకునింది, సన్నగా కోసుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి ముద్ద, సన్నగా కోసుకున్న ఒక టమాటా, కరివేపాకు, క్యారెట్ తురుము, ఇంకే కూరగాయలున్నా వేసుకోండి. క్యాబేజీ, బీన్స్ సన్నగా తురుముకోవాలి. ఒక చిటికెడంత మిరియాల పొడి, వేయించుకున్న జీలకర్ర ఒక అర స్పూన్, టేస్ట్కి తగినంత సాల్టు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ శనగపిండి బైండింగ్ కోసం, 1 స్పూన్ బియ్యపు పిండి. ఇదంతా బాగా కలుపుకోవాలా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకోవాలి. నా కాడ కొత్తిమీర లేదు, అందుకని వేయలేదు. చూడండి, ఇలా అంతా కలుపుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఇట్లా చల్లి కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకునే అవసరం లేదు.
నిమ్మకాయ సైజ్ అంతా ఉంటని తీసుకొని చేతి మీద పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలి.
ఒకటి రెడీ అయినాక పక్కన పెట్టేసుకొని ఇంకోటి చేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఇలా మళ్ళీ ఇంకోటి చేయాలి. ఇలా చేసినాక
బ్రెడ్ మిశ్రమం పైన ఎగ్ను పెట్టుకోవాలి.
మళ్ళీ ఇందాక చేసామే ఇది, దీని మీద పెట్టి ఇలా కవర్ చేసేయాలి. అంతా కవర్ అయిపోయింది. ఇలా అంతా చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. ఒకటొకటి ఒకటొకటి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అన్నీ ఇలా తిప్పి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది. బాగా వేగిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. అంతా రెడీ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సూపర్ tasty ga egg cutlet ready అయిపోయాయి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా తినేస్తారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.